షర్మిల గారు రేపు కాంగ్రెస్ పార్టీలో చేరడం దాదాపు అధికారికమే. ఆమె ఈరోజు సాయంత్రం ఢిల్లీ వెళ్తున్నారు. రేపు పార్టీలో అధికారికంగా చేరొచ్చు. అండ్ ఆఫ్టర్ that ఆంధ్రప్రదేశ్లో బాధ్యతలు తీసుకుంటారా, లేకుంటే జాతీయ స్థాయిలో ఏమన్నా పదవి తీసుకొని, అంటే కాంగ్రెస్ పార్టీలో బాధ్యతలు తీసుకొని ఆంధ్రప్రదేశ్లో క్యాంపెయినింగ్ కోసం వస్తారా అన్న విషయం అయితే తేలాల్సి ఉంది. ఈ క్రమంలో షర్మిల గారికి లేదా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి అధికార ప్రతినిధిగా వ్యవహరించే తూడి దేవేందర్ రెడ్డి, ఈవెన్ నిన్న షర్మిల గారు వాళ్ళకు సంబంధించిన పార్టీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు కదా. ఆ మీటింగ్ తర్వాత అవి మీడియాకు చెప్పింది కూడా ఈయనే, తూడి దేవేందర్ రెడ్డి. అంటే షర్మిల గారికి ఒక అధికార ప్రతినిధిలాగా ఉన్నారనుకోండి. ఆయన తాజాగా ఒక టీవీ ఛానల్లో దాంట్లో పాల్గొని ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఒక టీవీ ఛానల్ డిబేట్లో భలే ఇంట్రెస్టింగ్ అనిపించాయి. ఎందుకని ఆయన నేరుగా చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపాదనలు పంపించారు. మరి ఇంటర్నల్గా షర్మిల గారి వైపు నుంచి వెళ్ళాయేమో తెలియదు, కానీ షర్మిల తరపున అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఉండే ఈ తూడి దేవేందర్ రెడ్డి అనే వ్యక్తి పంపించినటువంటి ప్రతిపాదనలు ఆయన నేరుగానే పంపిస్తున్నారు. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవి ఎంతవరకు సఫలీకృతం అవుతాయో తెలియదు. ఇంకా ఆ పొత్తు అధికారికంగా ప్రకటించడం ఒకటే మిగిలింది అని చెప్పి అటు చర్చ జరుగుతూ ఉంది. మరొక వైపు ఇటు షర్మిల టీం నుంచి చంద్రబాబుకి వెళ్ళిన ప్రతిపాదనలు ఏంటి? ఆయన ఓపెన్గా ఏం చెబుతున్నారంటే, రాజకీయాల్లో బంధాలు బంధుత్వాలు ఏముంటాయి, ఇంతకుముందు విజయమ్మ గారి మీద వైఎస్ వివేకానంద రెడ్డి గారు పోటీ చేయలేదా, ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. జగన్ మీద వ్యక్తిగతంగా మేమేమి ఫైట్ చేయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల మీద ఫైట్ చేస్తాం మేము. అవును, షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లోనే బాధ్యతలు తీసుకోబోతున్నారు, ఓపెన్గానే చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోనే బాధ్యతలు తీసుకోబోతున్నారు, ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయబోతూ ఉన్నాం, మా బలం చాలా పెరగబోతూ ఉంది, చాలామంది టచ్లో ఉన్నారు. షర్మిల గారు అధికారికంగా బాధ్యతలు తీసుకోగానే మీరు ఊహించని ప్రముఖులు కూడా వచ్చి మా పార్టీలో చేరబోతున్నారు అంటున్నారు. ఎవరో మరి ఆ ఊహించని ప్రముఖులు తెలియదు, అంటే పెద్ద పెద్ద ప్రముఖులు, ప్రముఖ రాజకీయ నాయకులు మా పార్టీలో చేరబోతున్నారు, కాంగ్రెస్ చాలా బలం పుంజుకోబోతోంది. ఈ సందర్భంగా మేము చెబుతున్నది ఒకటే, పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూటమి కట్టారు కదా, వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో కలిసి వస్తే, వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో కలిసి వచ్చి ఒక కూటమి కడితే అధికారంలోకి వస్తారు. లేకపోతే ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం దించాలి అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు వచ్చి మాతో కలవాలి, కాంగ్రెస్ పార్టీతో కలవాలి, అప్పుడు మాత్రమే జగన్ను దించగలం. ఇది మరి ఆయన ఓపెన్గా చంద్రబాబు నాయుడు గారికి పంపించినటువంటి ప్రతిపాదనలు. మరి షర్మిల గారి ఆలోచన కూడా ఈ విధంగానే ఉందేమో. ఆమె ఆలోచన ఈ విధంగా రాకుండా ఆమె అధికార ప్రతినిధి ఎట్లా చెప్తారు?
మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారికి ఇలా బీజేపీనా అటు కాంగ్రెసా ఎక్కడైనా తేల్చుకునే అవకాశాన్ని అయితే ఓపెన్ చేసి పెట్టారు. మరి ఆయన బీజేపీ గుంపులో కలుస్తారు, కాంగ్రెస్ గుంపులోకి వస్తారు. షర్మిల గారు అధికారికంగా కాంగ్రెస్ కండువా కప్పుకొని ఆమె బాధ్యతలు ఏంటివో తెలిసిన తర్వాత ఒక క్లారిటీ వస్తుందేమో.